భారతదేశం అనేక సంస్కృతులు, భాషలు, సంప్రదాయాలను పాటించే దేశం. దేశంలోని ప్రతి రాష్ట్రానికి తన ప్రత్యేకత, చరిత్ర, వంటకాలు, పండుగలు ఉన్నాయి. భారతదేశ ప్రజలు గణేశుడు, శ్రీరాముడు, శివుడు వంటి అనేక దేవుళ్లను ఆరాధిస్తారు. ఇవి దేశ ఆధ్యాత్మిక, ధార్మిక సంపదను ప్రతిబింబిస్తాయి. వినాయక చవితి రోజున గణేశుడికి విగ్రహాలకు పూజలు చేస్తాం. అయితే ప్రపంచంలోనే ఎత్తైన గణేశుడి విగ్రహం ఎక్కడ ఉందో తెలుసా? భారత్లో కాదు, థాయిలాండ్లో ఉంది. ప్రపంచంలో ఎత్తైన గణేశుడి విగ్రహం థాయిలాండ్లోని చాచాయంగ్ సావో ప్రావిన్స్లో ఉంది. ఇక్కడ గణపతి నిలబడి ఉన్నట్టుగా కనిపిస్తాడు. సుమారు 14 అంతస్తుల భవనమంతా ఎత్తుగల ఈ విగ్రహం 854 వేర్వేరు భాగాలను జోడించి సుమారు 128 అడుగుల ఎత్తుగల ఈ విగ్రహాన్ని రూపొందించారు. గణేశుడు విఘ్ననాశకుడు, జ్ఞానదేవుడిగా పూజలు అందుకుంటాడు. థాయిలాండ్లోని బ్రహ్మనిజం కాలం నుంచి గణేశుణ్ణి ఆరాధిస్తున్నారు. ఆయన జ్ఞానం, విజయము, రక్షణకు ప్రతిరూపంగా థాయ్ సంస్కృతిలో ప్రత్యేక స్థానాన్ని సంపాదించారు. 39 మీటర్ల ఎత్తైన ఈ గణేశుడి విగ్రహం క్లాంగ్ కుయాన్ గణేష్ ఇంటర్నేషనల్ పార్క్ లో ఉంది. ఇది 2012లో పూర్తయింది. నిర్మాణానికి 4 సంవత్సరాలు పట్టింది. ఇది 40,000 చదరపు మీటర్ల విస్తీర్ణంలో ఉంది. బాంగ్ పాకాంగ్ నది తీరంలో ఈ విగ్రహం రహదారి, నీటి మార్గంలో ప్రయాణించే వారికి కనబడుతుంది. గణేశుడి 4 చేతుల్లో చెరుకు, పనస, అరటి పండ్లు, మామిడి పండ్లు ఉంటాయి. ఇవి వృద్ధి ఆశీర్వాదాలను సూచిస్తాయి. తామర కిరీటం జ్ఞానాన్ని సూచిస్తుంది. పైభాగంలో ఉన్న ఓం ఆయన రక్షకుడి స్థానాన్ని గుర్తు చేస్తుంది. థాయిలాండ్లో ప్రజలు తమ ఇళ్లల్లో, విశ్వవిద్యాలయాల్లో, కొన్ని కార్యాలయాల్లో గణేశుడు విగ్రహాలు, చిత్రాలు ఉంచుతారు. దీనివల్ల అదృష్టం, ఆశీర్వాదం పొందుతామని అనుకుంటారు. థాయిలాండ్ అంతటా గణేశుడి ఉత్సవాలు జరుగుతాయి.